సీబా దావీదుకు ఉపకారం చేయడానికి అవన్నీ తీసుకొని వచ్చాడు. కానీ 3-4 వచనములలో మనము చూచినట్లయితే తన యజమానుడైనటువంటి మెఫీబోషెతు మీద చెడుగా చెప్తున్నటువంటి విషయము మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నీ యజమానుడు ఎలా ఉన్నాడంటే, ఆయన ఏమంటూ ఉన్నాడంటే, నా యజమానుడు యెరూషలేములోనే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. ఎందుకున్నాడంటే, ఈ యొక్క అబ్షాలోము గనక ఒకవేళ దావీదును చంపేస్తే, అబ్షాలోమును కూడా దావీదు ప్రజలు చంపేస్తే అప్పుడు రాజ్యము తనదే అవుతుంది కదా. ఎందుకంటే ఈ యొక్క మెఫీబోషెతు రాజుగా చేయబడ్డానికి అన్ని అర్హతలు కలిగినటువంటి వాడు. ఎందుకంటే రాజు యొక్క మనవడు, రాజు యొక్క పెద్ద కుమారుడైనటువంటి యోనాతాను యొక్క కుమారుడు. కాబట్టి ఈయన మీద అబద్ధాలు చెప్పాడు. మూడవదిగా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠం ఏంటంటే, నీవు ఒకరికి ఉపకారం చేసి మరొకరికి అపకారము చేయకూడదు. చాలామంది ఎలా ఉంటారంటే, వారికి నచ్చిన వారికి ఉపకారం చేస్తారు, నచ్చని వారికి అపకారం చేస్తారు. ఆ విధమైనటువంటి వ్యక్తిత్వము లోకస్తులు కూడా కలిగి ఉంటారు. ప్రతి మనిషి ఎవరికో ఒకరికి ఉపకారం చేస్తూనే ఉంటారు. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మన జీవితాలు ఎలా ఉండాలంటే, నీకు కీడు చేసినటువంటి వారికి కూడా ఉపకారం చేసేవారిగా ఉండాలి. నీకు మేలు చేసినటువంటి వారికే ఉపకారం చేయడం కాదు, ఉపకారము చేసినటువంటి వారికే కీడు చేసేటువంటి జీవితాన్ని కలిగి ఉండకూడదు. ఒకరికి ఉపకారం చేసి మరి ఒకరికి అపకారం చేసే జీవితాన్ని కూడా కలిగి ఉండకూడదు. అయితే ఈ యొక్క సీబా ఈ యొక్క పరిస్థితిలో దావీదుకు ఉపకారం చేస్తూ ఉన్నాడు. అయితే తన యజమానుడైనటువంటి మెఫీబోషెతుకు అపకారం చేస్తూ ఉన్నాడు.